ఫ్రెండ్స్, కనిపిస్తున్నాయా ఆ చిన్న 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 చేపలు? అవి కొరమేను చేప పిల్లలండి. అక్కడి నుంచి వెళ్ళాలి అది. నైట్ అంతా చేపల వేట చేసుకొని పొగలైతే చేపలు అమ్మడానికి అయితే వెళ్తా ఉన్నారండి మా మత్స్యకారులు. చూడండి ఎలా మాట్లాడుకుంటూ మీటింగు, <laughs> దరికెళ్ళి మాట్లాడుకుంటే టైం ఉండదని పడవ మీద పోతూనే డిస్కస్ చేసుకుంటున్నారు. మూడు బౌండ్లు ఎత్తాను, కనీసం ఒక్క చేప కూడా లేదు. ఇది నాలుగో బౌండ్లు అయినా ఉంటాయో ఉండవో చూడాలి. ఆహా. నాలుగో బౌండ్లో కొరమేని కాదు, పూమేని. అది కొరమేని కాదు, అది కొరమేనిలోనే ఇంకొక రకం అది పడింది అనమాట.
ఇంకొక రెండు పడితే బాగుండు. మన సబ్స్క్రైబర్లో ఒకరు అడుగున్నారు, వాళ్ళకి ఇవ్వచ్చు. రెండు పడతాయో పడవో మరి డౌట్. ఇది వచ్చి అరకిలో ఉంటుంది. నాలుగో బౌన్లో కొరమీను పడింది. ఐదో బౌన్ అండి, ఇందులో ఏం పడి ఉంటుందో చూద్దాం. ఓహో, ఇందులో కూడా ఒక చేప ఉంది. పైలట్, పెద్ద సైజు పైలట్ ఒకటి పడింది.
ఈ బోన్ ఇలా చేసింది బర్లా లేకుంటే లోపల ఏమైనా చేపబడి ఉందా తెలియట్లేదండి. చేపబడి ఉంటే బాగుండు, బర్రెలు అయి ఉండకూడదు. బర్రెల పని అది. గేదెలు వాటి పని.
ఫ్రెండ్స్, అబ్బా, చాలా పెద్దదండి. ఎంత భారీగా ఉందో చూడండి. ఈ చేప బౌనికి పట్టలేదండి, అది బౌన్లోకి వెళ్ళింది కానీ అటు ఇటు తిరగలేక ఇరుక్కొని చనిపోయింది. క్యాట్ ఫిష్ భారీ సైజు, చాలా పెద్దది.
ఒరే, చూడండి ఫ్రెండ్స్, బోన్ ఏ విధంగా ఉందో. ఏదైనా పెద్ద చేప పడిందా తెలియట్లేదు. ఇదే లాస్ట్ బోను. ఈ లాస్ట్ బోన్ చూడండి ఎట్టుందో. వావ్. ఇది కొంచెం బాధాకరం ఫ్రెండ్స్. ఈ వీడియో చూసి నన్ను తిట్టుకోబాకండి. మీకు ఒకటి చూపిస్తాను. నాకు ఎప్పుడు ఇలాంటి అనుభవం ఎదురవ్వలేదు, ఇది ఫస్ట్ టైం. మొబైల్ అయితే తీయాలి, తప్పదు. బ్లర్ వచ్చేస్తుందబ్బా. ఫ్రెండ్స్, కనిపిస్తున్నాయా ఆ చిన్న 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 చేపలు? అవి కొరమేను చేప పిల్లలండి. నాకు తెలిసి ఒక 3 రోజులు లేదనుకుంటే 2 రోజులు పిగిలిన చేప పిల్లలు అనమాట. కొరమేని చేప పిల్లలు అయ్యి అవి మన బౌండ్లో ఉన్నాయంటే నాకు తెలిసి ఇందులో వాళ్ళ అమ్మ ఉందని అర్థం. అదే అనుకుంటున్నా. అవి బౌండ్లో ఉన్నాయంటే ఖచ్చితంగా వాళ్ళ అమ్మ ఇందులోనే ఉంది. చూద్దాము ఉందో లేదనేది. ఒకవేళ ఉంటే మాత్రం నేనైతే ఇడిచిపెట్టేస్తానండి. అది ఎంత పెద్ద చేప అయినా, కేజీ ఉన్నా 2 కేజీలు ఉన్నా, ఎంతైనా ఉన్నాయి, దాన్ని అయితే ఇడిచిపెట్టేస్తాను. చిన్న బేబీస్ ఉన్నాయి. కనిపిస్తున్నాయా? కనిపిస్తుంటాయిలేండి. చూద్దాం అసలు ఎంతకీ ఉందా లేదా, లేకుంటే అవి కానీ ఊరికనే వచ్చి ఉన్నాయా. అబ్బా, చాలా పెద్దదండి, చాలా పెద్దది, చాలా పెద్దది ఉంది. వాళ్ళ మదర్ అయితే ఇందులోనే ఉంది. ఇప్పుడు మనం దాన్ని ఎలా చేస్తానంటే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి కదా మనం చేపలు తీస్తాము.
లాస్ట్ బోన్ ఇది. ఆ ట్విస్ట్ చూడండి ఎలాగుందో లాస్ట్ ఫైనల్ బోన్లో. నాకు ఎప్పుడు ఎదురవ్వలే ఇలాంటి అనుభవం. పిల్లలతో ఉన్న ఒక కొరమేను పడుతుందని ఊహించలేకపోయాను. దీన్ని ఇట్లా ఓపెన్ చేస్తాను. చూసారు కదండి, ఇవే చిన్న చిన్న కొరమేన్లు. అయితే వాళ్ళ అమ్మని విడిచిపెట్టి పోవట్లేదు. నేను ఇదిగో ఇక్కడ ఓపెన్ చేశాను. ఇప్పుడు దాన్ని చల్లగా వదులుతాను. మరి తర్వాత దాని ఇష్టం. ఆగు. ఆ పక్క మనం గేట్ తీసున్నాం. అదైతే కొరమేను వచ్చి నాటు కొరమేను అయితే కాదు. అది ఆడికి వెళ్ళింది, దారికి వెళ్ళింది. అక్కడి నుంచి వెళ్ళాలి అది. చూసారా? విడిచిపెట్టాం. 1 కిలో ఉంటుంది ఈజీగా. 1 కిలో కోసం చూసుకుంటే ఆడ కొన్ని 1 టన్ను కొరమేను చేపల్ని మిస్ అవుతాం. చిన్న బేబీస్ అవి. అవి మళ్ళీ వచ్చి వాటిని తీసుకొని వెళ్తుంది. ఎలాంటి ఇబ్బంది ఉండదండి.
ఫ్రెండ్స్, యా, దరికి వచ్చేసానండి. మనకి పట్టే చేపలు ఒకసారి చూస్తారా? ఇందులో అయితే రెండు కొరమేన్లు ఉన్నాయి, చిన్నవి. పడ్డ పెద్ద కొరమేన్ని వదిలేసాము. అది అనుకుంటుంది, మళ్ళీ పడినా వదిలేస్తాడేమో ఈ అబ్బాయి అని అనుకుంటుందేమో. ఈసారి పడితే బుట్టలు వేసుకుని వెళ్ళిపోతానని గట్టి వార్నింగ్ ఇచ్చేస్తే వచ్చాను. చిన్న పిల్లలు కనిపిస్తున్నాయా? అవి అనమాట మన పడ్డ చేపలు. పర్వాలేదండి, అంత లాస్, అంత నష్టం అయితే లేదు. అరిగిన చేపలే పడ్డాయి. ఇందులో అయితే రెండు కొరమేన్లు ఉన్నాయి. కొరమేన్లు చూసారుగా, రెండు కొరమేన్లు ఉన్నాయి. దాన్ని విడిచిపెట్టేసాం కాబట్టి. ఏది? ఉన్నాయా, వెళ్ళాయా?
రెండు కొరమీన్లు. ఈ తోక ఏంటంటే అండి, బోనుకు పడినప్పుడు అది రాసుకోటి రాసుకుని రాసుకున్నట్టు అయిపోతుంది అనమాట. రెండు కొరమీన్లు చిన్నవి, రెండు కలిసి 1 కిలో ఉంటాయి. అక్కడ పడింది మాత్రం ఒకటే 1 కిలో ఉంటుంది. మన బుట్టకేసేద్దాం. ఏయ్. పెద్దగా పడలేదు. అంటే కాదు. నా దగ్గర ఉన్న బౌండ్లకి నాకు పడుతున్న చేపలకి సరిపోతుందండి లెక్క. ఇంకొక 10 బౌండ్లు కానీ ఉంటే ఆ బుట్ట నిండిపోతుంది. నా దగ్గర ఉండే తక్కువ బౌండ్లు కాబట్టి ఆ చేపలు కూడా తక్కువే పడుతున్నాయి. నష్టమైతే లేదు, లాభమే ఉన్నాయి. కాకుంటే వెరైటీ చేపలు పడితే మీతో పంచుకున్నట్టుగా బాగుంటుంది. ఈరోజు కొంచెం కొత్తగా ఉంది కదా, ఆ పిల్లల చేపలు పడటం, దాన్ని మనం విడిచిపెట్టడం అనేది అది కొంచెం కొత్తగా ఉంది. అది నా గొప్పతనం కాదండి. మా మత్స్యకారులు ఎవరైనా సరే అలాగ చేప పిల్లలతో కనిపించి పడిందంటే దాన్ని వదిలేస్తారు. అది నేను వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకుంది. ఇదనమాట ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఆ చేపలు ఎంత ఉంటాయో తెలీదు, పోయి అమ్మేస్తాను. ఇది ఫ్రెండ్స్, రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.